మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. ఈ మధ్య కాలంలో ఆత్మహత్య చేసుకుంటున్న పురుషుల సంఖ్య ఎక్కువైపోతుంది. దానికి ముఖ్యంగా ఆర్థిక, అనారోగ్య, కుటుంబ కారణాలతో పాటు భార్యల వివాహేతర సంబంధాలు కూడా ముఖ్య కారణాలుగా కనిపిస్తూ ఉన్నాయి. రామచంద్ర అనే వ్యక్తి ఒడిశాకు చెందినవాడు. ఆయన తన భార్య వేధింపులు భరించలేక రైలు కింద పడి చనిపోయాడు. ఈ మధ్య ఇంకొక లోకో పైలట్ అయితే భార్య తనని ఇంట్లో ఎంత చిత్రహింసలు పెడుతుందో, ఎలా కొడుతుందో చూపించడానికి ఏకంగా ఇంట్లోనే సీసీ కెమెరా పెట్టి రికార్డు చేసి మరీ అందరికీ, సమాజానికి వెలుగులోకి తీసుకొచ్చాడు. ప్రస్తుతం నాతో పాటు ఫ్యామిలీ కౌన్సిలర్ రజనీ రమ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ కేసుల గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే రజనీ గారు.
నమస్తే స్వరూప.
ఈ రామచంద్ర అనే వ్యక్తికి రూపాలి అనే ఆమెతో 2 ఏళ్ల క్రితం పెళ్ళైంది. ఒక పాప కూడా ఉంది.
హ్మ్.
అసలు భార్య టార్చర్ ఏ రేంజ్లో ఉందంటే ఆయన రైలు కింద పడి చనిపోయే వరకు వచ్చింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు. అంతకుముందు మనం అతుల్ సుభాష్ గురించి మాట్లాడుకున్నాం.
అవును.
ఆ తర్వాత ఉత్తరప్రదేశ్లో ఒక హెచ్ఆర్ మేనేజర్ సూసైడ్ గురించి మాట్లాడుకున్నాం.
అవును.
ఇవన్నీ కూడా భార్యలు చేస్తున్న హత్యలే ఒక రకంగా. ఎందుకు మహిళలు ఇలా మారిపోతున్నారు?
కొంచెము మహిళలు మారిపోతున్నారని మీరు అడుగుతున్నారు. సరే, మారిపోతున్నారు. మారుతున్న కాలంతో పాటు వాళ్ళకున్న ఇండివిడ్యువాలిటీ, తర్వాత వాళ్ళ యొక్క ఏమంటారంటే అనాదిగా లోపల దాగి ఉన్న మగవాళ్ళ మీద కొన్ని కోపాలు, ఇవన్నీ కూడా కలిసి ఉంటాయి. ఇప్పుడు ఎంత ఇండివిడ్యువాలిటీ సంపాదించినా సరే వాళ్ళ అమ్మలు వాళ్ళు వాళ్ళ భర్తలతో పడిన బాధలు, వాళ్ళ అమ్మమ్మలు పడిన బాధలు వినుంటారు కదా, మేము అలా ఉండకూడదు అనేది ఒకటి అనుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళకి మెతక స్వభావం కలిగిన అబ్బాయిలు భర్తలుగా దొరకటం అనేది దురదృష్టకరం. అలాంటి వాళ్ళకి గట్టి వాళ్ళు దొరికారనుకోండి, వీళ్ళ పప్పులు ఆటలేం సాగవు, అక్కడ పప్పులేం ఉడకవు. వాళ్ళు కూడా కొంతలో కొంత ఎదుర్కొంటారు. అలా కాకుండా మంచి స్వభావం కలిగిన వాళ్ళు గనక దొరికితే, ప్రేమించే స్వభావం కలిగిన వాళ్ళు కానీ, మెతక స్వభావం, మంచి మనసు కలవాళ్ళు దొరికితే ఇంకా వాళ్ళ పని అయిపోతుంది. వీళ్ళు ఇంకా దున్నేస్తూ ఉంటారు. ఏంటంటే వీళ్ళకి అన్ని భావాలు కలిపి లోపల ఒకటే. ఫర్ ఎగ్జాంపుల్, ఇంట్లో సరిగ్గా కోరికలు తీరట్లేదు, డబ్బులు సరిపోవట్లేదు, కోరుకున్న నగలు, చీరలు, కోరుకున్న కార్లు, లేకపోతే మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మన ఇంట్లో అన్నీ లేవు, ఇలాంటి కొన్ని అసంతృప్తులు. తర్వాత చాలామంది ఆడవాళ్ళకి ఇప్పుడు భర్తలు నచ్చటం లేదు. సినిమా హీరోలాగా ఉంటే బాగుండు నా భర్త అని కోరుకుంటారు సహజంగా. కానీ ఇది పెళ్ళికి ముందు ఆలోచించుకోవాలి. నీకు బాగా సినిమా హీరోలాగా ఉంటేనే నువ్వు పెళ్లి చేసుకో, నీకు అలా కావాలి కాబట్టి నేను అలా సజెస్ట్ చేయట్లేదు. నీకు సినిమా హీరోలాగా ఉండాలి అని నువ్వు అనుకున్నప్పుడు అలా ఉంటేనే చేసుకో. కానీ చేసుకున్న తర్వాత ఏమవుతుంది, కొంతకాలం బాగానే ఉన్నట్టుంటారు, అక్కడి నుంచి మొదలవుతాయి. సహజంగానే అతను మెతక స్వభావం గలవాడైతే కనుక నార్మల్ ఆర్డినరీ అందం అనుకుందాము. ఇంకా వీళ్ళకి మొదలవుతాయి కోరికలు. ఏంటి నా మొగుడు ఇలా ఉన్నాడు, ఎంత మెతకగా ఉన్నాడు, నాకు సినిమా హీరోలాగా లేడు, బోల్డు డబ్బు సంపాదించట్లేదు, ఇలా ఏవేవోవేవో ఉంటాయి వీళ్ళకి. ఆ కోరికలు తీరక మొగుళ్ళని అటాక్ చేస్తుంటారు, కొడతారు కూడా. ఏ నువ్వు నీకంత సీన్ లేదులే, నువ్వెప్పుడు సంపాదించాలిలే అదంతా, ఇలా అంటూ ఉంటారు కోరికలు తీరక. అంటే ముందు మాటలతో బయలుదేరతారు, కొంతకాలం జరిగేటప్పుడు ఆ కసి తీరక ఇంకా అతను ఎక్కడి నుంచి సంపాదిస్తాడు, అతను ఎక్కడ సినిమా హీరోలాగా అయిపోతాడు, సడన్గా 6 అడుగులు ఎలా అయిపోతాడు, అవడు. ఈ లోపల ఒకటో రెండో పిల్లలు పుడుతూ ఉంటారు, ఈవిడికి అసంతృప్తి పెరిగిపోతూ ఉంటుంది. ఇంకెవరిని చూసినా వేరే వాళ్ళని చూసినా అబ్బా వాళ్ళు ఎంత బాగున్నారు, నా మొగుడు ఏంటి ఇలా ఉన్నాడు. నిజంగా ఇవి జరుగుతాయండి. ఇది చెప్పుకోవడానికి మనకి ఏంటి నిజమేనా అనిపిస్తుంది, కానీ ఖచ్చితంగా ఉంటుంది. లేనిది అక్రమ సంబంధాలు ఎందుకు పెట్టుకుంటున్నారు?
అక్రమ సంబంధం అని కాకపోయినా డబ్బు కోసం కూడా ఎక్కువ సంపాదించు.
అదే అంటున్నా. కొంతమంది మొగుళ్ళు మెతగ్గా ఉంటే బాగుండు, చవటల్లాగా ఉంటే బాగుండు, నేనేం చెప్తే దానికి తాళం వేస్తుంటే బాగుండు. ఎందుకంటే తన ఆటలు బాగా సాగాలి కదా. ఇంట్లో డామినేషన్గా ఉంటుంటారు. బయటకి ఎక్కడికన్నా వెళ్తే మొగుడు అడగకూడదు, ఒకవేళ అడిగినా ఏదో ఒకటి చెప్పేసి వెళ్ళిపోయినా ఈయన కూడా అడగలేకపోతాడు. అప్పుడు వాళ్ళే అన్నీ పెత్తనంగా చేసుకుంటూ ఉంటారు. అయితే అది వేరు. కొంతమంది ఏంటంటే కావాలని డబ్బు కోసం తప్పుదారి వెళ్ళడము, అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, ఇంట్లో మొగుడు నచ్చకపోతే తిట్టడము, కొట్టడము, సాధించడము, హింస అన్నమాట. అతను మెతక స్వభావం అయితే బలైపోతాడు. ఇదిగో ఇప్పుడు అయిపోయాడు కదా ఇతను రామచంద్ర. హింస అన్నమాట. ఆ హింస టార్చర్ తిరిగి ఏమి అనలేరు. అనలేకపోవటానికి 2 రీజన్స్ ఉంటాయి ఇక్కడ. ఒకటేమో అనటం చేత కాదు, రెండోది ఏంటంటే భార్య కదా, భార్య. ఈ 2 రీజన్స్ వల్ల ఇలాంటి వాళ్ళు ఏం అనలేక ఆ హింస అనుభవించి అనుభవించి చివరికి జీవితాలు ముగించుకుంటున్నారు. దీనికి ఇంతకన్నా మనం ఈ అబ్బాయి విషయంలో చెప్పడానికి ఏముంటుంది? ఇంకా మన కేసు ఇంకా మనకు బాగా తెలిస్తే ఇంకొంచెం మనం డీప్గా వెళ్ళి అసలు ఎందుకు అనేది కూడా మనం మాట్లాడుకోవచ్చు.
ఇంకొంచెం తెలివైన వాళ్ళైతే భార్యలు ఎంత రాక్షసంగా ప్రవర్తిస్తున్నారో చూపించడానికి ఇంట్లో సీసీ కెమెరాలు పెట్టి ఆ లోకో పైలట్ది కూడా ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది వీడియో.
అవును. మరి ఇతను ఆ పనైనా చేయాల్సింది, ఆ పని కూడా చేయకుండా అనవసరంగా
చనిపోయే ముందు ఒక వీడియో రికార్డ్ చేసి పెట్టాడు.
తెలివి తక్కువతనం అంటా నేనైతే. ధైర్యం తెచ్చుకోవాలి యూత్ అందరూ కూడా. ఏ సమస్యనైనా సరే అండి మనము పరిష్కరించుకోవాలి, మనం పరిష్కరించుకోగలము అని గట్టిగా సంకల్పించుకోవాలి. వాళ్ళకి వాళ్ళు ఆటో సజెషన్స్ ఇచ్చుకుంటూ ఉండాలి. ఎప్పుడు అమ్మ నాన్న ఫ్రెండ్స్ చుట్టాలు పక్క నుండి ఎవరు ఎవరికి నేర్పించరు. ఎవరికి వాళ్ళే సొంతంగా తయారవ్వాలి, అంతే కదా. తల్లిదండ్రులు ఒక ఏజ్ వరకు చెప్తారు, టీచర్స్ స్కూల్లో కొన్ని నేర్పిస్తారు, బయట సొసైటీలో మనం చూసి అనేకం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నీ కర్మగాలి ఇలాంటి అమ్మాయి భార్య దొరికింది, నువ్వు ఏం చేయాలి? నువ్వు అతి ప్రేమ చూపించావు అనుకో, నువ్వు ఇంకా బలైపోతావు. అలాంటి వాళ్ళకి ఎలా మనం బిహేవ్ చేయాలి, ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఎలా ఎదుర్కోవాలి, ఈ మూడు కూడా తెలుసుకున్న తర్వాత అట్లీస్ట్ పెళ్లి చేసుకోండి.
కొంతమంది మెతక స్వభావాలుంటారు.
<chuckles>
ఇవన్నీ తెలుసుకొని పెళ్లి చేసుకోండి.
ముఖ్యంగా మగవాళ్ళు ఇలా బేజారైపోవడానికి, ఆత్మహత్యల వరకు వెళ్ళిపోవడానికి, పిరికిగా తయారవడానికి కారణం ఏంటంటే మన చట్టాలు కూడా అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా మందిలో ఇప్పటికే ఆ ఫీలింగ్ ఉంది, ఈ చట్టాలు అనేవి ఆడవాళ్ళకి ఎక్కువగా ఫేవర్గా ఉన్నాయి, మన మగవాళ్ళని రక్షించడానికి చట్టాలు లేవు అనుకుంటున్నారు.
అవును. హ్మ్.
కానీ మగవాళ్ళ రక్షణకు కూడా చట్టాలు ఉన్నాయి.
ఉన్నాయి. ఉన్నాయి.
భార్య గనక హింస పెడుతుంటే విడాకులు కావాలి అనుకుంటే ఆమె ఏం చేస్తుంది ఏంటి అని ఆ కారణాలను బట్టి విడాకులు తీసుకొని భర్త కూడా భరణం కోరొచ్చు నిజానికి.
హ్మ్. కోరొచ్చు. ఇంత దూరం వెళ్ళక్కర్లేదండి.
అవును.
ఇట్లా అంటే చాలు వాళ్ళ నోరు మూసుకుంటారు.
హ్మ్.
అలాంటి స్వభావం గల ఆడవాళ్ళని హ్యాండిల్ చేయటం కూడా పెద్ద కష్టమేం కాదు.
హ్మ్.
వీళ్ళు కొంచెం తెలివిగా మెలకువగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మాకు కూడా చట్టాలున్నాయి అని చెప్పి రివర్స్‌లో మాట్లాడితే వీళ్ళు కొంచెం ఆగుతారు.
హ్మ్.
చూస్తున్నాం కదా! బయట అనేకం చూస్తున్నాం. ఇప్పుడు ఆడవాళ్ళకే చట్టాలున్నాయి, ఆడవాళ్ళకే సపోర్ట్ ఉంది అని అందరూ అనుకుంటారు. ఇగో ఇప్పుడు ఈ అబ్బాయి లాంటి వాళ్ళు కూడా అనుకుంటారు. అనుకోవడం వల్ల దానికి కూడా లొంగిపోయి, తర్వాత ప్రేమతో కొంత లొంగిపోయి, కొంత చేతకానితనంతోటి భయపడిపోయి ఈ జీవితాలు ముగించుకుంటున్నారు. అలా కాకుండా యూత్‌కి నేను చెప్పేదేంటంటే, మీరు కూడా చట్టాలు తెలుసుకోండి. గుడ్డిగా బీటెక్‌లు చదివేసి ఎంఎస్‌లు చేసేసుకున్నావు, లేకపోతే నువ్వు ఏ ఏ ఉద్యోగం చేసినా సరే, గవర్నమెంట్ అవ్వచ్చు, సాఫ్ట్‌వేర్ అవ్వచ్చు, మరి ఎనీ అయినా ఊరికే చదివేసుకుని ఉద్యోగం సంపాదించేసి ఉద్యోగం చేసేసుకోవడం కాదు.
హ్మ్.
పెళ్లి చేసుకోవాలని అనుకున్నప్పుడు ముందు మీరు జీవితాన్ని కొంచెం స్టడీ చేయండి. తర్వాత ఏం చట్టాలున్నాయి, ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి, అవి ఎవరికి ఎలా ఎఫెక్ట్ ఉంటాయి సమాజంలో, ఇవన్నీ తెలుసుకోండి ఫస్టు. గుడ్డిగా, పిరికిగా, భయంగా లేకపోతే తల్లిదండ్రులు ఏం చెప్తే దానికి లొంగిపోయి అమ్మా నాన్న కదా అట్లా అనుకోకుండా కొంత వాళ్ళతో కూడా డిస్కస్ చేయండి. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో తల్లిదండ్రులను కూడా అబ్జర్వ్ చేయండి. వాళ్ళు ఎలా కాపురం చేసుకుంటున్నారు, ఎవరి మాట మీద ఇల్లు నడుస్తుంది, ఇద్దరు బ్యాలెన్స్‌గా వెళ్తున్నారా, అమ్మ ఏమనంటే నాన్న ఎలా రియాక్ట్ అవుతున్నారు, నాన్న ఏమనంటే అమ్మ ఎలా రియాక్ట్ అవుతుంది, ఇవన్నీ అబ్జర్వ్ చేయండి, టిప్స్ తీసుకోండి. తర్వాత మీరు కొంత ధైర్యాన్ని తెచ్చుకొని, ధైర్యాన్ని పుంజుకొని, ధైర్యం తెచ్చుకొని ధైర్యంతో ఉండాలి ఎప్పుడైనా కూడా. పిరికిగా ఉండదు. చట్టాలు అనేవి చాలా ఉన్నాయి. ఒక ఆడవాళ్ళకే కాదు, మగవాళ్ళకే కాదు. మగవాళ్ళకి కావాల్సినవి ఉన్నాయి, ఆడవాళ్ళకి కావాల్సినవి. ఎవరి చట్టాలు వాళ్ళకు ఉన్నాయి. ఏదైనా ఒక మనిషి హింసకి గురవుతున్నాడు, బాధకి గురవుతున్నాడు అనంటే ఎవరికైనా చట్టం ఉంటుంది కదండి. ఆడవాళ్ళకే ఉంటుందా? మగవాళ్ళకి కూడా ఉంటుంది. అలాంటప్పుడు అవన్నీ తెలుసుకోవాలి. లా అండ్ ఆర్డర్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది యూత్కి. తర్వాత ఆడవాళ్లతో, భార్యలతో ఎలా మనం మెలగాలి, ఎటువంటి సమయంలో మనం ఎలాగా జాగ్రత్తగా మసులుకోవాలి అనేది కూడా తెలుసుకోవటంలో తప్పులే. నేను మగవాడిని నేను తెలుసుకోవటం ఏంటి అనుకుంటే మాత్రం బాధ, సమస్య ఎవరికైనా తప్పదు.
హ్మ్. పైగా ఇంకొకటి, ఇంట్లో నా భార్య నన్ను ఇలా హింస పెడుతోంది అని చెప్పడానికి కూడా సిగ్గుపడిపోతూ ఉంటారు.
పడుతున్నారు.
పరువు పోయిద్దని ఫీల్ అవుతారు మగవాళ్ళు.
అవును. అవునవును. ఇప్పుడు ఈ కాలంలో అబ్బాయిలను చూస్తున్నాం కదా, పాపం ఏం తెలియటం లేదు వాళ్ళకి.
తెలిసి తెలియకుండా తప్పులు చేసేవాళ్ళు ఉన్నారు, క్రైమ్స్‌లో ఇరుక్కునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పక్కన పెడితే నార్మల్‌గా తీసుకుంటే పాపం అబ్బాయిలు కాస్త తెలివి తక్కువగానే ఉంటున్నారు. తెలివిగా ఉన్నాము అనుకుంటున్నారు. అమ్మో! అమ్మాయిలతో మనకెందుకు, అమ్మో పెళ్లి చేసుకోను అని అంటున్నారే కానీ అది సరైన నిర్ణయం కాదు. పెళ్ళి ఎందుకు చేసుకోవద్దు? పెళ్లి చేసుకోండి. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అమ్మాయితో ఎలా ఉండాలి, అమ్మాయిని ఎలా హ్యాండిల్ చేయాలి, నేను ఎలా ఉండాలి, ముఖ్యంగా ధైర్యాన్ని తెచ్చుకోవాలి. సమాజంలో ఉన్న పరిస్థితులను అన్నిటినీ అవగాహన చేసుకుని ఒక తెలివిని ఏమంటారు, ఒక తెలివిని పొందాలి. తెలివిని మనం తెచ్చుకొని తెలివితేటలతో మనం మసులుకోగలిగితే తగినట్టుగా నేర్చుకోవాలి.
అంతే, కాలానికి తగినట్టుగా మనం మారాల్సిందే మగవాళ్ళు కూడా.
ఎంతసేపటికి నేను చూస్తున్నాను అబ్బాయిలు సినిమాలకు వెళ్ళడము, షికార్లకు వెళ్ళడము, స్నేహితులతో మాట్లాడుకోవడము, ఊరికూరికి అట్లట్లా పైపోయినే తప్ప గట్టిదనం ఉండట్లేదు వాళ్ళల్లో. గట్టిదనం ఉండట్లేదు. నేను చూస్తున్నాను కదా, ఎక్కడో ఒకళ్ళు ఉంటున్నారు అంతే. అది ఒకళ్ళు ఉంటే పోనీ వాళ్ళ లైఫ్ బాగానే ఉంటుంది. ఇలా ఇలా మెతక స్వభావంగా ఉంటే వాళ్ళందరూ బాధలు పడుతూనే ఉన్నారు. ఒక ఏదైనా ఒక క్వశ్చన్ వేస్తే కూడా సరిగ్గా జవాబు చెప్పలేని అబ్బాయిల్ని నేను చూస్తున్నాను. నేను పెద్దదాన్నే కదా, నేను ఏదైనా క్వశ్చన్ చేస్తే కూడా సరిగ్గా చెప్పరు, పోతూ ఉంటారు.
<laughs>
నేను అలాంటి వాళ్ళని గట్టిగా పట్టుకుని నిలబెట్టి మరీ మరీ ఆన్సర్ తీసుకుంటాను అనమాట. ఎందుకు అలా చెప్పలేకపోతున్నావు, నిజంగా చెప్తారు వాళ్ళు నాకు చివరికి. అందుకని నేను ఇంత లోతుగా చెప్తున్నాను. అబ్బాయిల్లో ధైర్యం ఉండటం లేదు. తర్వాత నేను చెయ్యగలను, నా వల్ల అవుతుంది అని అనుకోవట్లేదు.
మొత్తానికి మగవాళ్ళలో ధైర్యం నింపే మాటలు చెప్పారు రజనీ గారు.
<laughs> ఉండాలి.
Thank you so much.